Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
Telangana High Court ఇందుటెక్ బ్రహ్మణి భూముల్ని స్వాధీనం చేసుకోమని జడ్జిమెంట్ అయితే ఇచ్చింది. అసలు ఓవరాల్గా చూసుకుంటే ఈ కథాకమ్మ విషయం ఏంటంటారు?
ఇప్పుడు ఒకటి ఆలోచించాలమ్మా, పారిశ్రామికీకరణ ముసుగులో ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్పి పేపర్ల మీద కంపెనీలు సృష్టించి ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, భూములను కొట్టేసి ఆ భూములు ఎత్తుకొని పోయి నేషనల్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టి ప్రజాధనాన్ని లూటీ చేసి కొంతమంది ఎదవలు రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి పదవులు అడ్డం పెట్టుకొని వందల వేల ఎకరాల భూముల్ని నాకేశారు. వాళ్ళు రాజకీయ నాయకులుగా ఉండటం మన దౌర్భాగ్యం. ఎప్పుడు రెండు వేల ఏడులో ఛత్రి అనే ఒక స్వచ్ఛంద సంస్థ ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఒకటి వేసింది. మన ఉమ్మడి రాష్ట్ర హైకోర్టుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టుగా ఉన్న నేటి Telangana High Court ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి ఎవరు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ అలోక్ అరాధే, తర్వాత జస్టిస్ జె శ్రీనివాసరావు ధర్మాసనం మాడు పగిలిపోయే తీర్పు వచ్చింది. బ్రహ్మణీకి కేటాయించిన భూముల్ని, ఇందూటక్కకిచ్చినటువంటి భూముల్ని, తర్వాత స్టార్గేజ్ ప్రాపర్టీస్కి ఇచ్చిన భూముల్ని, అనంత టెక్నాలజీస్కి ఇచ్చిన భూముల్ని, జేటీ హోల్డింగ్స్కి ఇచ్చిన భూములన్నీ నాలుగు నెలల్లో రద్దు చేసి పారేసి ప్రభుత్వం ఆక్యుపై చేసుకోమని జడ్జిమెంట్ ఇచ్చేసింది. దోల తీరిపోయింది జగనాసురుడు పెద్దన్నకి. బ్రహ్మణి స్టీల్స్ అంటే ఎవరిదో తెలుసా? గాలిగాడు ఉన్నాడు కదా, gali janardhan reddy అని గాలిగాడ, జగన్మోహన్ రెడ్డి పెద్దన్న వాడిది మొత్తం ఎత్తేసింది. దోల తీరిందిరా జగనాసురా. అందుకే సత్యమేవ జయతే ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడద్ది అన్నది. ఇప్పుడు దోల తీరిందిగా జగనాసురుడికా. అదే కదా Kadapa జిల్లాలోనేనమ్మా స్టీల్ ప్లాంట్ పెడతానని చెప్పి బ్రహ్మిణి స్టీల్స్ ఏమైంది? కంపెనీ లేదు, బొంగు లేదు. ఓబులాపురం మైనింగ్స్ అన్నీ చైనాకి తరలిచ్చేసి రోడ్లు చిద్రవద్ద చేసి జాతి ప్రజల సంపదను లూటీ చేసిన లఫూటుగాళ్ళు ఇవాళ మాడు పగిలిపోయే డెబ్బై రెండు పేజీలు తీర్పిచ్చింది. తర్వాత ఇండూటెక్ ప్రాజెక్టు ఎవరు? అది కూడా జగనాసురుడే. వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి అని అనంతపురం జిల్లాలో పేదల భూములు, అసైన్మెంట్ భూములు, ప్రభుత్వ భూములన్నీ లూటీ చేసి దాన్ని కూడా రద్దు చేసేయమని.
అంటే పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ఏపీఐసిని పరిశ్రమల అభివృద్ధి చేయటానికి, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడానికి, వస్తు ఉత్పత్తి చేసేయడానికి ఏపీఐసి అనే ఒక సంస్థను ఫామ్ చేసింది పంతొమ్మిది వందల డెబ్భై మూడులో. ఏపీఐసి అంటే Andhra Pradesh industrial infrastructure corporation limited. అర్థమైందా? ఇది పెద్ద బ్రోకర్ సంస్థగా తయారైపోయింది. యాక్షన్ తీసుకోవాలి కదా. ప్రజా ప్రయోజన ప్రభుత్వం రెవెన్యూ ఏం చేస్తుంది? ముందు ఏపీఐసికి భూములు బదలాయింపజేస్తుంది. ఏపీఐసి ఏం చేస్తుంది? పారిశ్రామికవేత్తలకు భూములు కట్టబెట్టద్ది. ఇది పెద్ద బ్రోకర్ సంస్థగా మిగిలిపోయింది. కంపెనీకి పెట్టినప్పుడు సంవత్సరం రెండు సంవత్సరాలు భూములు వెనక్కి తీసుకోవాలి కదా. ఇప్పుడు ప్రజా ప్రయోజనం నెరవేరినప్పుడు నేను అందుకే చెప్తా, ఏ పెద్ద పెద్ద తోపంటి కంపెనీకైనా లీజు ప్రాతిపదికన ముప్పై మూడు సంవత్సరాలకు లీజు ప్రాతిపదికన పదకొండు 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 అట్ట ఇవ్వాల. థర్టీ త్రీ ఇయర్స్కి ఇవ్వాల. తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజుకి భూములు అమ్మేసేది ఏంది? ఆ భూములు అమ్మేసే కాడ ఏంది? ఆ వాళ్ళు ఎత్తుకొని పోయి నేషనల్ బ్యాంకులో తాకట్టు పెట్టడం, తద్వారా ప్రజాధనాన్ని లూటీ చేసి కంపెనీ లేదు పాడు లేదు, మాడు పగిలిపోయే తీర్పిచ్చింది. కాబట్టి ఈ జగనాసురుడు బ్యాచ్కి మరో దెబ్బ తగిలింది. కాబట్టి ఇంకనైనా మేల్కొనండి. ఏదైనా ఒక పరిశ్రమలకు భూములు కేటాయిస్తుంటే తద్వారా ఎంప్లాయ్మెంటు ఎంత వస్తుంది అనేది ఆలోచన చేయకుండా భూములు కొట్టేయటానికి ఒక పెద్ద పథకం రచించుకుంటే ఇలాగే ఉంటుంది. చత్రి అనే ఒక స్వచ్ఛంద సంస్థ, ఏ రాజకీయ నాయకు ఒక స్వచ్ఛంద సంస్థ ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేయటం వల్ల ఇవాళ సీమాంధ్ర నేల తల్లి, తెలంగాణ తెలుగు తల్లి, తెలుగు బిడ్డలందరూ పండగ చేసుకునేటటువంటి వాతావరణంలో ఈ జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ ఇచ్చిన గౌరవనీయులైన Telangana High court ప్రధాన న్యాయమూర్తి గారికి, ఆ ధర్మాసనంలో ఉన్న శ్రీనివాసరావుకి పాదాలకు వందనం. ఇది గదా కోరుకుంటుంది. రెండు వేల ఏడులో పిల్లేస్తే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మనం ఉండమంటే పదిహేడు సంవత్సరాలు పెట్టింది న్యాయ పోరాటం అంటే. కాబట్టి న్యాయ పోరాటం పదిహేడు సంవత్సరాలు చేస్తే ఈ తీర్పు వచ్చింది. కాబట్టి నేను అందుకే చెప్తా, సత్యమేవ జయతే ధర్మో రక్షిత రక్షిత లోకా సమస్త సుఖినో భవంత. నువ్వు ఒక్కడవే సుఖంగా ఉంటే సరిపోదురా బిడ్డ, దేశంలో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో సుఖ అష్టైశ్వర్యాలతో ఉండాలి. కానీ ఒక్కడే వేల కోట్లు లక్షల కోట్లు లూటీ చేస్తే కుదరదు. అందువల్ల ఏంటంటే ఈ జగనాసురుడు బ్యాచ్కి ఇది మాడు పగిలిపోయే తీర్పు ఇచ్చింది. కాబట్టి ఈ తీర్పు ఇచ్చినటువంటి Telangana High court ప్రధాన న్యాయమూర్తికి మరోసారి శిరస సహస్రద ప్రణామం అని చెప్పగలను.
సో మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా అన్నీ దోచేసుకుంటున్నారు. సో ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్క కుంభకోణం మీద వేటు పడతానే ఉంది. మరి మిగిలిన వారి మీద మిగిలిన వాటి మీద కూడా ఎప్పుడు వేటు పడే అవకాశం.
వాళ్ళు మీరు రెడ్డి అనబాకమ్మ, వాడు జగనాసురుడు, కలికాల జగనాసురుడు, కలికాల కాకరి, కలికాల దానవుడు. వాళ్ళు ఏంటంటే ఈ జగనాసుర రజాకారులు అన్నమాట. నిజాం నవాబు కింద రజాకారులు ఏ విధంగా అయితే తెలుగు ప్రజల్ని, తెలంగాణ బిడ్డల్ని చిత్రహింసలు పెట్టారో, వీళ్ళు భూములు కొట్టేయటం, నయా భూస్వామ్య వ్యవస్థకి తెరలేపారు కాబట్టి మాడు పగిలిపోయే తీర్పిచ్చారు. కాబట్టి జగనాసుర నూక సైన్యానికి ఇది చంపపట్టి లాంటి తీర్పు, ఒక అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేటటువంటి తీర్పు ఇచ్చారు కాబట్టి దీన్ని స్వాగతించాలా. తెలుగు ప్రజలందరూ పండగ చేసుకునేటటువంటి రోజు ఈ తీర్పు కోసమే ఎదురు చూశారు. పదిహేడు సంవత్సరాలకైనా ఒక స్వచ్ఛంద సంస్థ, ఛత్రి అనే స్వచ్ఛంద సంస్థ పిల్లేయటం వల్ల ఈ తీర్పు ప్రజల ఆస్తు కాపాడకబడింది. తర్వాత దేశద్రోహులు గుండెల్లో రైళ్లు పగిలేటటువంటి తీర్పు ఇచ్చింది. వాళ్ళు బ్యాంకులు కాడ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఆ భూములు తాకట్టు పెట్టేసి కొట్టేసిన డబ్బులు కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేటటువంటి ఇది కూడా ఉంది. కాబట్టి ఈ రాజకీయాన్ని ముసుగు పెట్టుకొని, పార్టీని అడ్డం పెట్టుకొని, ఎమ్మెల్యే పదవులను అడ్డం పెట్టుకొని, ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని భూములు కొట్టేయటం అంటే తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించి ఇటువంటి దుర్మార్గులకు ఉరిశిక్ష చేసేయాలమ్మా. ఉరిశిక్షే సరైన పరిష్కారం. ఒక ఇద్దరు ముగ్గురికి ఉరిశిక్ష కానిస్తే కానీ రాదు. అందువల్ల మనం తల్లి గర్భము నుంచి వచ్చాం తల్లి, ఏదో ఒక రోజు భూగర్భంలో కలిసిపోతాం. ఈ జానిడి పొట్టకు అంత మెతుకులు చాలు. ఎందుకురా భూముల మీద బట్టి భరతమాతను చెరబట్టినటువంటి దుర్మార్గులమ్మ. మహాభారతంలో కౌరవులు ఏం చేశారు? ద్రౌపదికి చెరబట్టిర్రా లేదా? నాశనం అయిపోయింది కదా, కురువంశం నిర్వంశం అయింది కదా. అందువల్ల నేనంటుండేది భరతమాతను చెరబట్టినటువంటి ఈ జగనాసురుడ ముఠా నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే ఈ భూములు కొట్టేసి ఫ్యాక్టరీలు పెట్టకుండా ఆ భూముల్లో నేషనలైజ్డ్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టేసి డబ్బులు కొట్టించిన ఈ డెకాయిట్లకి ఉరి శిక్షే సరైన పరిష్కారం. ఆ విధంగా చట్టాలు సవరణ చేసి భూములు కొట్టేసి ఇండస్ట్రీలు పెట్టకుండా ఉపాధి కల్పించిన ప్రతి ఎదవకే ఉరిశిక్ష చేసేస్తే దరిద్రం వదిలిపోద్ది. వాళ్ళ కుటుంబ ఆస్తులన్నీ కూడా జాతీకరణ చేసుకోవాలా, ప్రభుత్వాలు ఆక్యుపై చేసుకోవాలా. ఇది దేశద్రోహం కింద ఉంటుంది కాబట్టి దేశద్రోహ చట్టాల కింద వీళ్ళని నిర్బంధించాలా. ఇంకా జీవితకాలం వాడు జైల్లో చచ్చిపోయేటట్టు తీర్పులు ఇయ్యాలా. వీళ్ళు దేశద్రోహులు అనమాట. ఇటువంటి వాళ్ళు దేశద్రోహం నేరం కాబట్టి ఇటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలా. చచ్చిన దాకా జైల్లోనే ఉండేటటువంటి తీర్పులు వస్తే బాగుంటుంది. ఆ దోచిన భూములు వాళ్ళ ఆస్తులు కూడా అటాచ్మెంట్ చేసుకుని జాతీకరణ చేసుకుంటే కానీ దీనికి పరిష్కారం రాదు. వాడు ఒక్క లోపల పోతే వాళ్ళ పిల్లోడు, వాడు పిల్లాలు, వాళ్ళ బంధువుల మీద మళ్ళీ పెడతారు ఆస్తులు. కాబట్టి ఓవరాల్గా వాళ్ళ కుటుంబం కుటుంబాన్ని మొత్తాన్ని దేశ బహిష్కరణ అన్న చేయాలా, లేకపోతే దేశ ద్రోహ చట్టాలు పెట్టి శాశ్వతంగా ఫ్యామిలీ ప్యాకేజ్ ఇచ్చేసి జైల్లో పెట్టాలి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ మాత్రం నేను ఘంటాపదంగా ఒక భారతీయుడిగా, ఈ దేశ మూలవాసిగా నేను కోరుకుంటున్నాను. ఇటువంటి వాళ్ళకి వెనక భూములు వెనక్కి తీసుకోవటం కాదు, ఆ భూములు తీసుకొని దేశాన్ని మోసం చేసినటువంటి వాళ్ళ దేశద్రోహం కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నానమ్మా.
Okay, thank you.
నమస్కారం అమ్మా.